పాటిస్తే బాగుంటుంది. బాబు ఒక్కసారి వినాలి.
కొవ్వూరు సిఐ గారికి హస్తం కూడా ఉంది. కొవ్వూరు సిఐ హస్తం కూడా ఉంది. అక్కడ ఫాలో అప్ చేశారంట. కొవ్వూరు సిఐ ఫాలో అప్ చేశారు. కొవ్వూరు సిఐ హస్తం కూడా ఉంది.
ఈ పగడాల ప్రవీణ్, Pastor.Israel Raju Sirra గారి మృతి పట్ల వారి కుటుంబానికి, వారి శ్రేయోభిలాషులైనటువంటి వారికి, అలాగే మొత్తం క్రైస్తవ సమాజానికి నా తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో వచ్చి చాలా గొప్ప పనులు చేశారు.
ఒకసారి ఉండండి, ఒకసారి పాస్టర్ గారు వచ్చారు. ఒకసారి ఒకసారి ఉండండి
చాలా చాలా విషయాలు ఈరోజు మనం ప్రశాంతంగా బతుకుతున్నామంటే చాలా చేశారు.
మేడం.
సో ఇందులో మొట్టమొదట అది ఏదైతే అనుమానం వ్యక్తం చేశారో వెంటనే ఆ కేసుని
అన్నా మీతో మాట్లాడతారట ఒకసారి. వెళ్ళండి అన్నా, వాసు గారి దగ్గర తీసుకెళ్ళండి అన్నా.
అనుమానాస్పద మృతి కింద కట్టడం జరిగింది. కట్టిన తర్వాత తీవ్రమైన కేసుల్లో ఏదైతే
అంటే ఒకసారి
అన్న ఒకసారి పక్కన అన్న మీరు, అన్న ఒకసారి పక్కనండి.
తీవ్రమైన కేసుల్లో
పెద్దలు సైడ్ ఇచ్చాను.
ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారు ఇన్వైట్ చేస్తారు ఎంఆర్ఓ స్థాయి.
నిన్న లారీ ఈ రోజు ఎందుకు వచ్చిందన్న?
గారు నిన్న
పొద్దున్న లేదు మీడియా ఏమైపోయింది? ఇప్పుడు MLA గారు వచ్చేసారా మీడియా? పొద్దున్న ఏమైపోయింది మీడియా? పొద్దున్న లేని మీడియా ఇప్పుడు వచ్చేస్తుంది, ప్రైవేట్ మీడియా. అంటే రాజకీయ నాయకులు చెప్తాందా? కేవలం మీరు వచ్చారు, ఇప్పుడు వచ్చారు సార్ మీడియా. పొద్దున్న లేదు మీడియా లేదు, లేరు మీరు. ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు చెప్పండి, ఎక్కడున్నారు మీరు? MLA గారు చూసి వచ్చారు మీరు.
సరే పాస్టర్ గారు మాట్లాడతారట
పక్కన మీరు.
అన్నా, మీతో మాట్లాడతారట.
ఇచ్చే విధంగా మా కార్యక్రమం ఉంటుందని మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉందో ట్రాన్స్పరెంట్గా, ఏదైతే మీరు ఆలోచిస్తా ఉన్నారో మనం అందరం కూడా అది యాక్సిడెంట్ అని ముందు అనుకున్నాం, కానీ ఇంకా మనం అందరం కూడా సస్పీషియస్గా ఇంకేదైనా జరిగి ఉందన్నది మనలోనే ఉన్న అనుమానం. ఆ అనుమానాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని కూడా మీకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఆ కోణంలోనే ఇప్పటికే SP గారు బృందాలు వేయడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, కేసు కట్టడం జరిగింది. గౌరవ సీఎం గారు కూడా ఏం జరుగుతూ ఉందన్నది కూడా నిన్నటి నుంచి సీఎం కూడా అడుగుతా ఉన్నారు. ఇప్పుడు కూడా మాట్లాడాం, సీఎం గారిని కూడా దానిపైన మాట్లాడాల్సిన అవసరం ఉందని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. రాష్ట్రంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఎవరికి వారు వారు మత ప్రచారాలు చేసుకుంటారు, ఒకరిపైన ఒకరికి గౌరవం ఉండాల్సిన అవసరం ఉంది. అదే జరుగుతూ ఉంది ఈ రోజు వరకు కూడా. కూటమి పెరిగే విధంగా చేద్దాం.
ప్రొటెక్షన్ లేదు.